నిజాం నిరంకుశత్వానికి పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడిన దీశాలి చాకలి ఐలమ్మ అని శాసన మండలి vice chairman Banda Prakash, Warangal MP doctor Kadiyam Kavya అన్నారు. వీరనారి చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి పురస్కరించుకుని హన్మకొండ న్యూస్ యాయంపేటలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి శాసన మండలి vice chairman Banda Prakash, MP doctor Kadiyam Kavya, Wardhannapet MLA KR Nagaraj, కలెక్టర్లు ప్రావీణ్య, సత్యశారద, అదనపు కలెక్టర్లు వెంకటరెడ్డి, సంధ్యారాణి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మండలి
నామకరణం చేయలేదు. దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్న ఈ వేదిక మీద దయచేసి మేము విన్నవిస్తున్నాను.
పూలమాల వేసి పుష్పాంజలి ఘటిస్తున్నారు. ఎండిఓ హనుమకొండ గారు.
వనిత. ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి దేశ్ముఖ్ యొక్క అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటానికి, ఆ పోరాటాన్ని దిగ్విజయం చేయడమే కాకుండా సాయుధ పోరాటంగా, తెలంగాణ సాయుధ పోరాటంగా తీర్చిదిద్దడానికి తొలి అడుగులు వేసిన వీరనారాయణ ఐలమ్మ గారి 39వ వర్ధంతి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తుంది. నేను ఈరోజు వాస్తవంగా అసెంబ్లీ ప్రాంగణంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము తలపెట్టినాం. సారన్న గారు హైదరాబాద్లో ఉన్నారు, వారిని నేను రిక్వెస్ట్ చేసిన, నేను వరంగల్కి వెళ్తా అన్నా, మీరు అసెంబ్లీ ప్రాంగణంలో మీరు కూడా చేస్తే బాగుంటుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన వారికి. మరి ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమంతో మన విగ్రహాలు ప్రతిష్టాపించడం కూడా తెలంగాణ ఉద్యమం సాధనతో మొదలైంది. తెలంగాణ ఉద్యమంలో అనేక ప్రాంతాల్లో మనం విగ్రహాలు పెట్టుకున్నాం. అదేవిధంగా దొడ్డి కొమరయ్య గారి విగ్రహాలు కానీ, మరి అనేక మంది అత్వాన్ని వరంగల్ బిడ్డలు కూడా ఐలమ్మ వారసత్వంగా తీసుకొని మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అదే వారికి మనం అర్పించే నిజమైన నివాళిగా పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
సంబంధించి నివాళులు అర్పించుకోవడానికి విచ్చేసినటువంటి మన బండ ప్రకాష్ గారికి, అట్లాగే ఇతర మన కలెక్టర్స్ ఇద్దరికి, వరంగల్ హనంకొండ అడిషనల్ కలెక్టర్ మేడంకి, ఇతర అఫీషియల్స్కి, ముఖ్యులందరికీ గారు, మనకి తెలంగాణ ఏర్పడినాకనే చాకలి ఐలమ్మకి గుర్తింపు లభించింది. తన జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. భారతదేశంలోనే కాదు, ముఖ్యంగా తెలంగాణ వనితలందరికీ కూడా చాలా ఆదర్శప్రాయం. కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా లేదా కొడుకుల మీద కేసులు పెట్టి బిడ్డల మీద అన్యాయాలు చేసినా కూడా చాకలి ఐలమ్మ కుటుంబంలో ఆమె ఏనాడు భయపడకుండా విష్ణు దేశ్ముఖ్ల దొరల అఘాయిత్యాలకి ఎదురు నిల్చొని పోరాడింది. కాబట్టి సాయుధ భూ పోరాటం ఆమె నుంచే మొదలైంది. ఏమీ లేని ఒక సాధారణ మహిళ, ఒక కుటుంబ స్త్రీ రైతులను, కూలీలందరినీ కూడా కూడగట్టుకొని ఇంత పెద్ద పోరాటం చేయడం వలన దాదాపు 10 లక్షల ఎకరాల భూమి పేదలకు పంచడం జరిగింది. తన స్ఫూర్తి, తన జీవితం ఎంతో స్ఫూర్తిదాయకము. మాలాంటి మహిళలకి ఏదైతే పాలనలో ఉన్నామో కలెక్టర్ల మేడం కానీ, మేడమ్స్కి కానీ, నాకు కానీ చాలా ఈ సందర్భంగా ఇక్కడ నివాళులర్పించడం చాలా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వారి జయంతి కార్యక్రమాన్ని, ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమంలో ఇలా శాయంపేటలో మొట్టమొదటిసారి ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. వారి పోరాటం అనేక మందికి స్ఫూర్తినిచ్చిన పోరాటం. దొరలు ఆ రోజుల్లో సామాన్యుల మీద చేస్తున్న అనేక అఘాయిత్యాలకు వ్యతిరేకంగా వారు పోరాటం చేసి మరి భూస్వాములకు వ్యతిరేకంగా భూ పంపిణీ చేసే విధంగా కూడా కార్యక్రమాలు చేసినారు. వారి పోరాటం యొక్క తొలి అడుగులే తెలంగాణ సాయుధ పోరాటానికి కూడా దారితీసి ఒక మహత్తరమైన పోరాటంగా చరిత్రలో నిలిచిపోయిన తెలంగాణ సాయుధ పోరాటం తెలంగాణ ప్రాంతంలో జరిగిందనే విషయం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వారి అసమాన త్యాగం, తెగువ, ఆ వయసులో చిన్న బిడ్డల్ని వేసుకొని కూడా మరి దురాఘాతాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం తెలంగాణ జాతికే స్ఫూర్తిదాయకం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాకారం కోసం జరిగిన ఉద్యమాల్లోనే తెలంగాణలో పోరాటం చేసిన అనేక మంది యొక్క త్యాగాలు వెలుగులోకి వచ్చినాయి. చాకలి ఐలమ్మ కావచ్చు, దిడ్డి కొమరయ్య కావచ్చు, మన బైరానిపల్లి యోధవీరులు కావచ్చు, గద్వాల అమరవీరులు కావచ్చు, అనేక మంది త్యాగాలు వెలుగులోకి వచ్చి మనం వారి కోసం స్మారకాలు కానీ వారి కార్యక్రమాలు కానీ చేస్తున్నాం. ఇవాళ దిడ్డి కొమరయ్య గారి జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. మనం తెలంగాణ సాకారమైన తర్వాత కాళోజీ గారి జయంతిని నిన్ననే జరుపుకున్నాం. ఇట్లా తెలంగాణ రాష్ట్రం సాకారం అయిన తర్వాత తెలంగాణలో జరిగిన పోరాట యోధులకు మనం అనేక రకాలుగా వారు చేసిన త్యాగాల్ని సమాజం గుర్తించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇవాళ తెలంగాణ సమాజం కూడా నేర్చుకోవాల్సింది ఒక్కటే, ఎక్కడైతే అణచివేత ఉంటుందో, ఎక్కడైతే పీడన ఉంటుందో దానికి వ్యతిరేకంగా గొంతు విప్పడమే తెలంగాణ బిడ్డల యొక్క నైజం. అది వారి రక్తంలో ప్రవహించే సహజమైన చర్య అని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఆనాడు ఆ ప్రాంతంలో నివసించిన పోతనామాత్యం నుంచి మొదలుకొని ఐలమ్మ వరకు ఒకే వారసత్వాన్ని తీసుకొని మరి రాజులైనా పాలకులైనా మరి ఎవరున్నా ఆ రోజు జమీందారులు జాగీర్దారులకు వ్యతిరేకంగా పోరాటాలు చేసే శక్తి వచ్చిందంటే ఈ ప్రాంతంలో ఉన్న మట్టి బిడ్డలకున్న గొప్పతనంగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి వారి స్ఫూర్తిని తీసుకొని తెలంగాణ బిడ్డలు కూడా వారికి ఘనంగా నివాళులు అర్పించాలి. వారి పోరాట పట్టుకొని మన వాళ్ళు స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
మహిళలు ఎంత శక్తిమంతులో తెలియజేయడానికి రాణి అంటే ఓరుగల్లులో రాణి రుద్రమాదేవి నుంచి మొదలుకుంటే సమ్మక్క సారక్క, మన చాకలి ఐలమ్మ ఎక్కడో లేదు, రాయపర్తి మనకు అరగంట దూరంలో జన్మించినారు. విష్ణురు దేశ్ముఖ్ దొరల అఘాయిత్యాలకి చాలా ధైర్యంగా ఎన్నో కష్టాలు పెట్టినారు ఆమెని. అయినా కూడా ఒకటి కాదు, రెండు సార్లు కాదు, 3 సార్లు వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళినట్టే వెళ్ళింది. భూములను దున్నేవాడిదే భూమి, మాదే ఉండాలి, పంట కూడా మాకే ఉండాలి అని చెప్పి వాళ్ళు ఎన్ని అఘాయిత్యాలు చేసి ఆమెను ఎంత నష్టపరచాలని చూసినా కూడా చాలా ధైర్యంగా వాళ్ళని ఎదుర్కొని తన భూమిని తను కాపాడుకుంది. ఆమె స్ఫూర్తి మా అందరికీ కూడా, ఇప్పుడున్న మహిళలందరికీ కూడా ఎంతో మేము పాటించాల్సింది. ఆమె నుంచి ఎంతో నేర్చుకోవాలి, ఆ తెగువ కానీ ఆ ధైర్యం కానీ. అట్లాగే తను కేవలము ఒక వీరవనితనే కాకుండా తన జీవితం అంతా కూడా పోరాటాల పునాదిలాగా, పోరాటాల గడ్డలాగా ఆమె ఒక నిదర్శనప్రాయంగా ఉంది మా అందరికీ. చాకలి ఐలమ్మ మన వరంగల్ బిడ్డ అవ్వడము మన అందరి అదృష్టము. అదేవిధంగా ఈరోజు అధికారికంగా వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆ వర్ధంతికి నివాళులు అర్పించడానికి విచ్చేసినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.
ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా నాకు ఈ అవకాశం దక్కడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఓరుగల్లు అంటేనే పోరుగల్లు, ఎన్నో పోరాటాలతో ఈ యొక్క ఓరుగల్లు నిర్మాణమై ఉన్నది. అందులో వారి భాగస్వామి కూడా ఉన్నదనేది మనం అందరం గుర్తించుకోవాల్సిన రోజు ఇది. సో వారికి ఈరోజు అధికారికంగా జరుపుకోవడం చాలా గొప్పగా భావిస్తున్నాం. అందులో మేము భాగస్వాములం కావడం ఇంకా నాకు అదృష్టం దక్కినందుకు నేను చాలా గర్వపడుతున్నా. విష్ణూర్ అంటే ఆమె పుట్టినూరు కిష్టాపురం రాయపర్తి మండల్ అయితే అత్తగారు పాలకుర్తి మండల్ విష్ణూరులో వివాహం చేసుకొని అక్కడున్న దొరలు మరియు ఏదైతే రజాకార్లను ఎదిరించి మొదటి కామ్రేడ్స్ లాగా పోరాడిన వంట కాబట్టి వారిని స్మరించుకుంటూ ఇంకా మనం ఆదర్శంగా తీసుకొని ప్రశ్నించే గొంతు లేకుంటే కష్టం కాబట్టి తప్పు ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలనే స్ఫూర్తితో మనం అందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.